రూపాయల్ని మా గ్రామ పంచాయతీలకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీ పథకం కింద పల్లె పండుగ 1 కింద ఆ రోజున 4,600 కోట్ల రూపాయలు, ఆ తర్వాత ఇప్పుడు పల్లె పండుగ 2 కింద 2,400 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇదే కాకుండా ఇంకా అనేక రకాలుగా పంచాయతీలు గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకువేసుకున్న నిధులు కానీ, అధికారాలు కానీ, విధులు కానీ మళ్ళీ మా గ్రామ పంచాయతీలకి, మా సర్పంచులకి, గ్రామీణ ప్రజలకి ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా సర్పంచులకి పోటీ వ్యవస్థగా సమాంతరంగా వ్యవహరించేటటువంటి వాలంటీర్ వ్యవస్థని కూటమి ప్రభుత్వం నిలుపుదల చేయటం జరిగింది. ఈ 18 నెలల కాలంలోనే ఈ రాష్ట్రంలో ఉన్న సుమారు 13,200 గ్రామ పంచాయతీలకి, అలాగే 3 కోట్ల గ్రామీణ ప్రజలకి కావలసిన మౌలికమైన ప్రాథమిక సౌకర్యాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజ్, శానిటేషన్ ఇటువంటి ఏర్పాటు చేసుకుంటానికి సుమారు 12,000 కోట్ల రూపాయల్ని మంజూరు చేయటం జరిగింది వివిధ పథకాల కింద ఇందాక నేను చెప్పింది. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ కింద అదనంగా కేవలం త్రాగునీరు కోసం ఇంటింటికి ఒక కుళాయి పథకం కింద సుమారు 10,000 కోట్ల రూపాయల్ని మంజూరు చేసి గ్రామాల్లో చురుగ్గా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ రాష్ట్రంలో ఉన్న 13,000 గ్రామ పంచాయతీల్లో కూడా అన్ని పార్టీల సర్పంచులకి, అంటే ఈ 13,200 గ్రామ సర్పంచుల్లో 80% వైఎస్ఆర్ పార్టీ సర్పంచులే ఉన్నారు. ఎంపీటీసీలు కూడా వాళ్ళే ఉన్నారు, ఎంపీపీలు వాళ్ళే, జెడ్పీటీసీలు వాళ్ళే. అయినా వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు ఈ పంచాయతీల్లో, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తుల్లో ఉన్న పార్టీలు చూడకుండా గ్రామాల అభివృద్ధి ముఖ్యమని చెప్పి, గ్రామీణ ప్రజల సంక్షేమం లక్ష్యమని చెప్పి, స్థానిక సంస్థలు బలోపేతం కావాలని పూజ్య బాపూజీ కలలుగన్న గ్రామ స్వరాజ్య సాధనే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ సర్పంచులకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకు కూడా ఇన్ని వేల కోట్ల రూపాయల నిధులు ఇచ్చినందుకు, గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి కూడా ఈ సందర్భంగా మా పంచాయతీరాజ్ ఛాంబర్ సర్పంచుల సంఘం మా హృదయపూర్వక కృతజ్ఞతల్ని వారి ముగ్గురికి కూడా తెలియజేయటం జరుగుతుంది. అదేవిధంగా చిన్న చిన్న సమయ ముఖ్యమంత్రి గారికి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే గౌరవ వేతనం ఒకటి పెంచుతూ ఉన్నారు, అది ఒకటి పెంచాలి. ఈ రకంగా.
ఎందుకంటే గత 4 ఏళ్ల పాలనలో విధ్వంసం చూసాం. వైసీపీ ప్రభుత్వం చీకటి రోజులను చూసాం. మా పంచాయతీ నిధులను కానీ, మా గ్రామీణ ప్రభుత్వాల యొక్క హక్కులను కానీ, విధులను కానీ, నిధులను కానీ కాజేసుకున్నారు. అటువంటి చీకటి రోజుల నుంచి ఈ రోజు మేము ఒక స్వర్ణయుగాన్ని అనుభవిస్తున్నాం. సర్పంచులుగా గత ప్రభుత్వ కాలంలో మేము సర్పంచులుగా రోడ్డు ఎక్కడానికి జడిసేవాళ్ళం. ఎందుకంటే ప్రజలకు ఇచ్చిన హామీలను కానీ ఏవైనా నెరవేర్చడానికి మా దగ్గర నిధులు ఉండేవి కాదు. కానీ నేడు తలెత్తుకొని తిరుగుతున్నాం సర్పంచులుగా. ఈరోజు ప్రభుత్వం, గ్రామ ప్రభుత్వాల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి మాకు తగిన నిధులను, విధులను, హక్కులను మాకు ఇవ్వడం జరిగింది. మా యొక్క హక్కుల్ని మేము తిరిగి పొందడం జరిగింది. ఈరోజు ప్రజల్లో మేము తలెత్తుకొని తిరుగుతున్నాం. వారు అడిగిన అనేకటువంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నాం, అభివృద్ధి కార్యక్రమాలు చేయగలుగుతున్నాం, రోడ్లు వేయగలుగుతున్నాం, డ్రైనేజ్ చేయగలుగుతున్నాం, అన్నీ వారు అడిగినటువంటి కార్యక్రమాలన్నీ చేయగలుగుతున్నాం. దీనికి నిజంగా మేము రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన పిఎం నరేంద్ర మోదీ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది మా యొక్క హక్కుల్ని, మా గ్రామ ప్రభుత్వాల యొక్క హక్కుల్ని కాపాడినందుకు వారికి మనస్ఫూర్తిగా హర్షధ్వానం తెలియజేసుకుంటున్నాం.